బతుకమ్మ పండుగ పూట ఓ నిరుపేద కుటుంబానికి చేతును అందించింది నీడా స్వచ్ఛంద సేవా సంస్థ గోదావరికని గంగానగర్కు చెందిన సతీష్కు భార్య ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు లారీ డ్రైవర్గా పనిచేస్తున్న సతీష్ ఐదు సంవత్సరాల క్రితం రోడ్డు ప్రమాదానికి గురి కావడంతో నడుము కింది భాగం చచ్చుబడిపోయింది దీంతో మంచానికే పరిమితమయ్యారు కనీసం సతీష్ పడుకోవడానికి పరుపు కూడా లేకపోవడంతో నేలపై పడుకుంటున్నాడు ఎక్కువ కాలం పడుకొని ఉండేసరికి నడుము భాగంలో చర్మం ఇన్ఫెక్షన్కు గురైంది క్రమంలో తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్న సతీష్ కుటుంబం తమ స్థితిని నీడ స్వచ్ఛంద సేవా సంస్థకు తెలుపగా మన వంద రూపాయలు సమాజం కోసం గ్రూప్ నుండి ఎయిర్ బెడ్ కొనియడంతో పాటు చికిత్సకు ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించేశారు సందర్భంగా నీడా అధ్యక్షులు పల్లెర్ల రమేష్ గౌడ్ మాట్లాడుతూ నిరంతరం పడుకుని ఉండడం వల్ల సతీష్ బాడీ మొత్తం ఇన్ఫెక్షన్కు గురైందని తెలియజేశారు డాక్టర్ల సూచనలతో ఎయిర్ బెడ్తో పాటు చికిత్స ఖర్చులకు ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించడం జరిగిందని తెలియజేశారు నిస్సహాయ స్థితిలో ఉన్నవారిని ఆదుకునేందుకు నీడా సంస్థ అన్ని వేళలా ముందుంటుందని ప్రకటించారు ఈరోజు గంగానగర్లో మేము ఒక హృదయ విదారకమైన ఎన్నో సంఘటనలు చూసాము కానీ ఇది చాలా హృదయ విదారకమైన సంఘటన ఎంత సతీష్ గంగానగర్ అతనికి భార్య ఇద్దరు పిల్లలు ఉన్నారు ఆడపిల్లలు కిరాయి ఇంట్లో ఉంటున్నారు గత ఐదు సంవత్సరాల క్రితం జరిగిన లారీ యాక్సిడెంట్లో తన డ్రైవరు నడుము భాగం నుంచి కింది వరకు మొత్తం చచ్చు పడిపోయి మంచానికి పరిమితమయ్యాడు ఐదు సంవత్సరాల నుంచి కింద మంచం కూడా కనీసం బెడ్ కూడా లేని దుష్టి వీళ్ళది సో కింద పడుకునేసరికి ఆ చెమటకి దానికి ఇన్ఫెక్షన్ అయిపోయి ఆ నడుము అంత పుండు అయిపోయింది ఆ పుండు ఆ ఇన్ఫెక్షన్ అంతా ముందు భాగానికి అయిపోయేసరికి పుట్ట భాగం మొత్తం చర్మం తీసేసి లోపల మాంసం తీసేసి అలాగే వదిలేశారు సో అది ఇప్పుడు చూపెట్టడానికి కూడా వీడియో చూపెట్టడానికి కూడా చాలా హృదయ విధారకంగా ఉంటుంది అందుకని దాన్ని చూపెట్టడానికి కూడా మేము ఇష్టపడట్లేదు సో అలాంటి దీనస్థితిలో ఉన్న ఇతనికి ట్రీట్మెంట్ అవసరం ఉంది అతనికి ఇప్పుడు ఎయిర్ బెడ్ కావాలని చెప్పారు నీడ స్వచ్ఛంద సంస్థ తరఫున మన వంద రూపాయలు సమాజం కోసం గ్రూప్ ఒకటి ఏర్పాటు చేసి ఎవరైతే మానవత్వం ఉన్న వాళ్ళు ఈ గ్రూప్లో అందరు భూచన్న ఇట్లాంటి వాళ్ళు అందరినీ కూడా ఈ గ్రూప్లో యాడ్ చేసి ఇప్పుడు దా సంఘం తరఫున మేము ఇప్పుడు ఈ సేవా కార్యక్రమం చేస్తున్నాము సో వారికి ఇప్పుడు నీడ సమా మన వంద రూపాయల గ్రూప్ తరఫున ఎయిర్ బెడ్ అలాగే ఆ మందులకు ట్రీట్మెంట్ కోసం ఒక ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం చేయడం జరిగింది ఇంకా ఎవరైనా మానవతా మూర్తులు ఇక్కడ స్వచ్ఛంద సంస్థలు కానీ ఈ సతీష్ను ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది వాళ్ళ కుటుంబానికి భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉంది సో ఇక్కడ యూత్ వారు కూడా సపోర్ట్ చేస్తాము మేము కూడా కార్యక్రమం చేస్తామని అంటున్నారు సో ఇలాగే అందరూ ముందుకు రావాలని కోరుకుంటున్నాము సో సతీష్కి ఇక ముందు కూడా ఏదన్నా అవసరం ఉంటే తప్పకుండా మళ్ళీ నేలకు కానీ ఎప్పటి కానీ మేము ఖచ్చితంగా మా వంతు సహాయం చేస్తామని అలాగే మా వెంటంటూ ఉంటున్న నీడ వంద రూపాయల గ్రూప్ సభ్యులందరికీ పేరు పేరిన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఈ కార్యక్రమంలో నీడా సభ్యులు బెంద నాగభూషణ గౌడ్ రావుల శ్రీనివాస్ నజీర్ తదితరులు పాల్గొన్నారు